నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. ఈరోజు వీడియో ఏంటంటే, మనం పిల్లల కోసం ఎంతో హెల్దీ అయిన ఫుడ్ అయితే ఇంట్లో వండుతూ ఉంటాం. కానీ అందులో కొన్ని కొన్ని వాళ్ళు తినరు, మా చైతులాగా. అలా తినని పిల్లల కోసం ఎలా చేసి పెడితే వాళ్ళు తెలియకుండా తినేస్తారో ఈరోజు వీడియో చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి మన వీడియోలోకి. ఎగ్ క్యారెట్ తినని పిల్లల కోసం ఈ వీడియో అండి. అందులో మా చైతు కూడా ఉంటాడు. నేను ఇలానే వాడికి పెడతాను, ఎందుకంటే ఇవి హెల్దీ కాబట్టి. ముందుగా అయితే ఒక కోడిగుడ్డు ఉడకబెట్టి తీసి పక్కన పెట్టుకున్నానండి. అంటే దానికి పొట్టు తీసి పక్కన పెట్టాను. అలాగే ఒక క్యారెట్, జీలకర్ర. ఈ పేస్ట్ ఏంటంటే చిన్న అల్లం ముక్క, రెండు ఉల్లిపాయ ముక్కలు చిన్నవి, అలాగే రెండు వెల్లిపాయలు, కొద్దిగా చిటికెడంటే చిటికెడే ఓమ, ఇవన్నీ కలిపి ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం క్యారెట్ని తురుముకుందాం. చూడండి, క్యారెట్ని ఇలా తురుముకొని స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో నెయ్యి అయితే నెయ్యి, నూనె అయితే నూనె, అది మన ఇష్టం అండి. నేనైతే కొద్దిగా ఆయిల్ వేసాను, అంటే ఒక చెంచాన్నర ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి అది చిటపట అయిన తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసి చెప్ పెట్టాం కదా, ఆ పేస్ట్ కూడా వేయాలి. ఈ పేస్ట్తోనే కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకొని అందులో కొద్దిగా పసుపు వేసి, పసుపు కూడా వేసిన తర్వాత ఒకసారి మనం కలిపేసుకొని క్యారెట్ అయితే వేసుకోవాలి. మనం తురిమిన క్యారెట్ ఉంది కదా, తురిమిన క్యారెట్ వేసేసుకొని అది పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇప్పుడు ఫ్రై అయిపోయింది. ఇందులో కారం వేస్తున్నాము. మనం పిల్లలు తినే కారాన్ని బట్టి అయితే మనం కారం వేయాలండి. మా చిన్నోడైతే కొంచెం స్పైసీగానే తింటాడు, అందుకే నేను కొద్దిగా కారం ఎక్కువ వేసాను. కొంతమంది పిల్లలు స్పైసీగా తినరు, వాళ్ళ కోసం కొద్దిగా తగ్గించి వేయండి. ఇంకా కొద్దిగా ఉప్పు కూడా వేసానండి. వేసి ఒక రెండు నిమిషాలు కలిపిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. నేను వండేది ఒక్క క్యారెట్ కాబట్టి దానికి ఎంత అవసరమో అంత వేస్తానండి. ఒక అర గ్లాస్ అయితే సరిపోతుంది నీళ్ళు, టీ గ్లాసు నీళ్ళు వేసేసి ఒకసారి కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. చూద్దామా మరి, రెండు నిమిషాలు అయిపోయింది. చూడండి, మనకి ఎంత ఈజీగా ఫాస్ట్గా అయితే క్యారెట్ తురుము కర్రీ అయిపోయింది. ఇప్పుడు తీసి మనం ఒక గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేద్దాం. వేడి వేడి క్యారెట్ తురుము కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంత సింపుల్గా చేసినా కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, ముఖ్యంగా పిల్లలు తింటారు. ఇప్పుడు కోడిగుడ్డును ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఉడకబెట్టిన కోడిగుడ్డును పొట్టు తీసి ఇలా మనం క్యారెట్ ఎలా తురిమామో కోడిగుడ్డును కూడా అలా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఇది బాదం కాజు రెండు ఆయిల్ లేకుండా వేయించి చల్లారిన తర్వాత పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఒక చెంచా పౌడర్ అయితే నేను తీసుకుంటాను. చూడండి, కోడిగుడ్డు తురుము ఇలా అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా చూడండి, హాఫ్ చెంచా కన్నా కొద్దిగా తక్కువగా ఈ పౌడర్ తీసుకొని ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. ఇది ఒకసారి మొత్తం మనం మిక్స్ చేసుకుందాం కోడిగుడ్డు మిశ్రమాన్ని. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. పైన కొద్దిగా కొత్తిమీర వేసాను, అది మన ఇష్టం. ఇప్పుడు క్యారెట్ తురుము, కోడిగుడ్డు తురుము కర్రీ అయితే రెండు రెడీ అయిపోయినాయి. పిల్లలకి ఇలా పెట్టి చూడండి, ఖచ్చితంగా తింటారు తినను అన్న వాళ్ళు. ఇప్పుడు నేను వేడి వేడి అన్నంలో ఇందాక మనం చేసిన క్యారెట్ తురుము, కొద్దిగా నెయ్యి ఇప్పుడు మంచిగా కలిపేసుకోవాలండి. పిల్లలకి ఎప్పుడైనా వేడి వేడి అన్నమే పెట్టాలండి. వేడి అన్నం పెడితే వాళ్ళు ఫాస్ట్గా తింటారు, ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేను ఇందులో కోడిగుడ్డు తురుము కూడా వేసి కలుపుతున్నాను. అయితే మనం విడివిడిగా కూడా పెట్టచ్చండి. ఒకవేళ కోడిగుడ్డు తురుముతోనే పెట్టాలనుకుంటే అట్లా పెట్టచ్చు, క్యారెట్ తురుముతో పెట్టాలనుకుంటే అట్లా పెట్టచ్చు. ఇవి చైతు బాబుకి రెండు పూటలు అవుతుందండి. నైటు అన్నం వేడివేడి అన్నం అండి, అందులో కలిపి పెడతాను. చూడండి వాడు ఎంత ఇష్టంగా తింటున్నాడో. క్యారెట్ ముక్కలు ఉడకబెట్టి కర్రీ వండితే కట్ చేసి ముక్కలుగా వస్తున్నాయి అనేసి ఉమ్మి పడేస్తాడండి. అందుకే ఇలా చేశాను, వాడు మంచిగా తింటున్నాడు. ఎగ్గు కూడా అంటే బాయిల్ చేసి ఇస్తే వాడు ఎంత కట్ చేసి చిన్న చిన్న ముక్కలు చేసినా అది కొంచెం లబ్బర్ లబ్బర్గా వస్తుంది కదా, బయటికి ఉమ్మేస్తాడండి. చాలా విధాలుగా ట్రై చేశాను కోడిగుడ్డు తినబెట్టడానికి, కానీ ఎంత ట్రై చేసినా వాడు ఉమ్మి పడేస్తాడు. ఇక నాకు లాస్ట్కి ఇది ఈ థాట్ అయితే వచ్చింది, ఇది సక్సెస్ అయింది. వాడు హ్యాపీగా తినేస్తాడు సతాయించకుండా. పిల్లల చిన్న బొజ్జలు నిండినాయి అనుకోండి, ఇంకా వాళ్ళు ఏడవకుండా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా మన అమ్మలకు అంతకు మించింది ఏం కావాలి? ఎలాగైతేంది, పిల్లల కడుపు నిండడం ముఖ్యమని మనం అనుకుంటాం. అందులోనూ ఆరోగ్యమైన ఫుడ్ తింటే ఇంకా మంచిది కదండి. మీ ఇంట్లో కూడా క్యారెట్ కానీ కోడిగుడ్డు కానీ తినని పిల్లలు ఎవరైనా ఉన్నారా? ఉంటే మాత్రం కామెంట్ చేయండి. లేదా ఇంకో విధంగా ఎలా అయినా తినిపిస్తున్నారా అది కూడా కామెంట్ చేయండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా పిల్లలు తింటారు. ఇవే కాకుండా మీ పిల్లలు ఇంకేమైనా తినము అని మారం చేస్తుంటే ఖచ్చితంగా దాని గురించి అయితే కామెంట్ చేయండి. నాకు తెలిస్తే మీతో ఖచ్చితంగా నేను షేర్ చేసుకుంటాను. మా చైతు అయితే ఇలా చేసి పెడితే మంచిగా తింటాడండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching.